ఎస్పీ కడప సిద్ధార్థ్ కౌశల్ గారి ఆధ్వర్యంలో మన additional SP SEB Venkataramana sir and myself ఈ jammalamadugu అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఈ ఎలక్షన్స్ మొత్తాన్ని కూడా చూసుకుంటున్నాం. దీనికి సంబంధించి మనకి 315 పోలింగ్ బూత్లు ఉంటే దాంట్లో 126 ఆల్రెడీ క్రిటికల్గా చేశాం. ఆ క్రిటికల్ పోలింగ్ బూత్లో ఆల్రెడీ రెండు సెక్షన్స్ ఆఫ్ రెండు కంపెనీస్ సిఏపిఎఫ్ డిప్లాయ్ అయినాయి. ఒక కంపెనీ ఎస్ఎస్బి సశస్త్ర సీమా బల్ అంటారు, అది అరుణాచల్ ప్రదేశ్ నుంచి వచ్చింది. ఇంకో కంపెనీ గుజరాత్ స్పెషల్ పోలీస్. వీళ్ళందరూ కూడా 71 లొకేషన్స్ని కవర్ చేస్తారు. అక్కడక్కడ ఏదైతే ట్రబుల్ మాంగర్స్, రౌడీ షీటర్స్ ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకి బైండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది, కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఎటువంటి ఇష్యూ లేకుండా మేము ఎన్షూర్ చేసుకున్నాం. ఇదే కాకుండా ఇప్పటి వరకు ఈ ఎన్ఫోర్స్మెంట్ చూస్తే ఎలక్షన్ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అయిందో అప్పటి నుంచి కూడా లిక్కర్ సంబంధించి 288 కేసులు కట్టడం జరిగింది, సుమారు 1700 లీటర్లు. దీంట్లో ఇది లిక్కర్ అయితే ఐడియా ర్యాక్ 90 లీటర్లు సీజ్ చేశాము. ఊట ఏదైతే బెల్లం ఈ ఎఫ్జే వాష్ ఉందో అది 2700 లీటర్ల దాకా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. బంగారు 2 కేజీలు పట్టుకున్నాము, సిల్వర్ 4 కేజీస్ దాకా పట్టుకోవడం జరిగింది. ఈ క్యాష్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సుమారు 2 crores 13 lakhs దాకా ఏదైతే అన్అకౌంటెడ్ మనీ ఉందో ఏదర్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్ టీమ్ కానీ మనం సీజ్ చేసి క్యాష్ని పంపడం జరిగింది. ఇది right from announcement of election schedule, election దగ్గర నుంచి. ఈ డిప్లాయ్మెంట్ స్టాఫ్కి వచ్చేసరికి మనకి ఈ ఓవరాల్ సుమారు 500 మంది సివిల్ పోలీస్ ఫోర్స్ వచ్చారు. రెండు కంపెనీలు అంటే ఒక 200 సెంట్రల్ ఫోర్స్ వచ్చారు. ఒక ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ క్యాడెట్స్ ఒక 300 మెంబర్స్ ఉన్నారు. మొత్తం కలిపి ఒక 1000 to 1100 మెంబర్స్తో ఈ jammalamadugu జనరల్ ఎలక్షన్ బందోబస్తు అనేది జరుగుతుంది. దీంట్లో ఆఫీసర్స్ దగ్గరికి వచ్చేసరికి అడిషనల్ ఎస్పీ గారు ఉంటారు, ఇద్దరు డిఎస్పీలు ఉన్నాం, నేను అండ్ ట్రైనీ డిఎస్పీ శ్రీకాంత్ ఉంటారు. సిఎస్ ఒక 8 మెంబర్స్ ఉన్నారు, ఎస్ఐలు ఒక 25 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా సీనియర్ ఆఫీసర్స్. వీళ్ళందరినీ పెట్టి మేము క్యూఆర్టీస్ లాగా చేస్తాం, క్విక్ రెస్పాన్స్ టీమ్స్. ఎప్పుడు కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ క్యూఆర్టీస్ అనేది ఇప్పటివరకు జనరల్ ఎలక్షన్లో జరగలేదు. మామూలుగా అయితే రూట్ మొబైల్స్ ఉంటాయి. లాస్ట్ టైం 35 రూట్ మొబైల్స్ ఉన్నాయి, కానీ ఈసారి దాన్ని 49 రూట్స్ చేసాం. ఎందుకంటే jammalamadugu కొంచెం డిస్టెన్స్ ఉంటాయి ఒక్కొక్క బూత్. ప్రతి రూట్ మొబైల్ ఓన్లీ రెండు నుంచి 3 లొకేషన్సే కవర్ చేయాలనే ఉద్దేశంతో మేము 49 QRTs 49 route mobiles చేసాం. 25 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ ఉన్నాయి. వీళ్ళు 1 or 2 roots cover చేస్తూ తిరుగుతారు. ఎక్కడైనా ఏదైనా చిన్నపాటి సమస్య వచ్చినా కూడా ఒక 5 to 7 మినిట్స్లో మేము అక్కడికి రీచ్ అయ్యేలాగా రియాక్షన్ టైం పెట్టుకున్నాము. ప్రతిదీ కూడా గ్రౌండ్ లెవెల్లో టెస్ట్ చేసాం, ఫీల్డ్ లెవెల్లో టెస్ట్ చేసిన తర్వాత అన్నింటినీ డిప్లాయ్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 5 o'clock నుంచి 6 o'clock నుంచి సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. అంటే ఏ పొలిటికల్ పార్టీ కూడా క్యాన్వాసింగ్ అనేది చేయకూడదు. 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. పొలిటికల్ పార్టీస్ కూడా ఈరోజు సాయంత్రం నుంచి సైలెన్స్ పీరియడ్ అనేది గమనించి మేము ఈ యాక్టివిటీస్ని బంద్ చేసుకోవాలి. ఒకవేళ కాదు, అలా కాదు, ఏదైనా చేస్తామంటే మాత్రము నాన్ బెయిలబుల్ సెక్షన్స్ బుక్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా మేము ఏదైతే టాస్క్ అనుకున్నామో క్లీన్ అండ్ ఫెయిర్ ఎలక్షన్ని ఎన్షూర్ చేసుకునే విధంగా మేము ఏం చేయాలో దానికి ఎటువంటిది కూడా వెనకాడే ప్రసక్తే లేదు. ఈసారి jammalamaduguలో ఖచ్చితంగా ప్రశాంతంగా ఎలక్షన్ జరుగుతుంది. మనమందరం అది చూడబోతున్నాం. Thank you.